ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ వేళ అందరి ఫోకస్ ఇప్పుడు బుమ్రా పైనే ఉంది. ఐదు మ్యాచ్ల ఈ సిరీస్లో ఈ స్టార్ పేసర్ కేవలం మూడు టెస్టుల్లోనే ఆడనున్నాడు. అయితే అతను ప్లేయింగ్ ఎలెవెన్లో ఉండడమే పెద్ద బలం. టీమిండియా బౌలర్లలో అందరికంటే ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్నవాడు బుమ్రానే. అంతేకాదు, ఇంగ్లాండ్ గడ్డపై ప్రస్తుతం ఆడుతున్న పేసర్లలో టాప్ వికెట్ టేకర్ కూడా. తొమ్మిది మ్యాచ్లలో ముప్పై ఏడు వికెట్లు పడగొట్టాడు. షార్ట్ స్పెల్స్లో కూడా పక్కాగా వికెట్లు పడగొట్టే స్కిల్ అతడి సొంతం. అందుకే ఎప్పుడైనా మ్యాచ్ ఫేట్ను మార్చేసే ప్లేయర్గా మారాడు. అయితే బుమ్రా వర్క్లోడ్ మేనేజ్మెంట్ ఇప్పుడు టీంకి టాప్ ప్రియారిటీగా మారింది. గత ఏడాది టెస్టుల్లో ఏకంగా మూడు వందల అరవై ఏడు ఓవర్లు వేసి వెన్నునొప్పి రావడంతో నాలుగు నెలలు క్రికెట్కు బ్రేక్ ఇచ్చాడు. ఆ తర్వాత ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదుతో రీఎంట్రీ ఇచ్చాడు. బాడీపై మరీ ఎక్కువ ప్రెషర్ పడకుండా చూసుకునేందుకే ఏ సిరీస్లో జస్ట్ మూడు టెస్టులే ఆడుతున్నాడు. దీనివల్ల ఓవరాల్గా అతని ఇంపాక్ట్ కొంచెం తగ్గే ఛాన్స్ ఉన్నా కీలక సమయాల్లో అతని స్కిల్కి తిరుగులేదు. రెండు వేల ఇరవై నాలుగులో ఇంగ్లాండ్తో మన దేశంలో జరిగిన సిరీస్లో పెద్దగా లాంగ్ స్పెల్స్ వేయకుండానే పంతొమ్మిది వికెట్లు తీసి తన పవర్ ఏంటో ప్రూవ్ చేసుకున్నాడు. అందుకే ఇంగ్లాండ్తో బ్యాటర్లు బుమ్రా బౌలింగ్ను ఎలా ఎదుర్కోవాలా అని టెన్షన్ పడుతున్నారు. ముఖ్యంగా ఆ జట్టు బ్యాటర్ పోప్ ఇప్పటిదాకా తొమ్మిది టెస్టుల్లో బుమ్రా చేతిలో ఐదు సార్లు పెవిలియన్ చేరాడు. అందుకే బుమ్రా బౌలింగ్లో కంటిన్యూస్గా బాల్స్ ఫేస్ చేయకుండా స్ట్రైక్ రొటేట్ చేస్తూ అటాకింగ్గా ఆడాలని చూస్తున్నాడు. బుమ్రా యూనిక్ యాక్షన్, స్పీడ్ బ్యాటర్లను ఈజీగా బోల్తా కొట్టించగలవు. సిరాజ్, అర్షదీప్ లాంటి మిగతా ఇండియన్ పేసర్లకు బుమ్రా అంత ఎక్స్పీరియన్స్ లేకపోవడంతో అతని రోల్ ఇప్పుడు మరింత ఇంపార్టెంట్ అయింది. లీడ్స్లో వర్షం సూచనలు ఉండడం ఫ్యాన్స్ని కొంచెం తికమక పెట్టొచ్చు. కానీ బుమ్రా ఫామ్లోకి వస్తే ఇంగ్లాండ్లో పద్దెనిమిదేళ్లుగా గెలవలేకపోతున్న రికార్డును టీమిండియా బ్రేక్ చేసే ఛాన్స్ పక్కాగా ఉంది.